నిన్న వాళ్ళ తల్లిగారి గురించి మాట్లాడిన మాటలు నిజంగా సభ్య సమాజం ప్రతి ఒక్క మహిళ కూడా ఇవాళ బాధపడుతున్నారు. ప్రొద్దుటూరులో కానీ, ఇటు జిల్లాలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా వీడియోలు చూసిన వాళ్ళు. కారణం ఏంటంటే, పెద్దలు ఫస్ట్ చిన్నతనంలో పాఠాలు నేర్పించేటప్పుడు కూడా తల్లి, తండ్రి, తర్వాత దైవం అన్నారు. అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. అంటే తల్లి మొదటగా ఎవరికైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వ్యక్తికైనా మొదటగా ప్రేమించేది తల్లినే. మనం ఈరోజు ఈ సృష్టి మీద మనకి ప్రాణం పోసి ఆ నొప్పిని భరించి జన్మనిచ్చేది తల్లి. అట్లాంటి తల్లిని ఎమ్మెల్యే గారు మాట్లాడిన దాన్ని తీవ్రంగా నేను తప్పని చెప్తా బాధతో ఈరోజు నేను మాట్లాడాల్సి వస్తుంది. నేను మీడియా ముఖంగా ప్రొద్దుటూరు ప్రజల తరపున, ప్రొద్దుటూరు మహిళల తరపున కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి తల్లికి క్షమాపణ కోరుతున్నా. అమ్మా, మమ్మల్ని క్షమించు. నీ కొడుకు అట్లా మాట్లాడిన దానికి నీ కొడుకును నువ్వు క్షమించమని నేను వేడుకుంటున్నా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి తల్లి గారికి క్షమాపణ చెప్పుకుంటాను, బాధతో క్షమాపణ చెప్పుకుంటాను. కారణం, గత 5 సంవత్సరాల నుంచి ఆయన దిగజారుడు మాటలు విన్నాం. ప్రతిసారి అనుకునే వాళ్ళం, ఇంత దిగజారిపోయినాడా, ఇంత దిగజారిపోయినాడా అని. కానీ లాస్ట్కు ఊహకందనటువంటి పదం మాట్లాడి దిగజారిపోయినాడు. ఇది నిజంగా చాలా బాధపడాల్సిన విషయం. రెండోది, తల్లిని కూడా ఎక్కడ బాధేస్తుందంటే వాళ్ళ రాజకీయాల్లో తన ఓట్ల కోసం తను ఓడిపోతున్నాడనో, లేకపోతే ప్రజల్లో మద్దతు తగ్గిందనో, లేకపోతే తన అధిష్టానం తనకి చివాట్లు పెట్టిందనో లాస్ట్కు దేవుళ్ళు అయిపోయినారు, శివపార్వతులు అయిపోయినారు, అమ్మవారి సాక్షిగా అయిపోయినారు, అందరు అయిపోయి తల్లిదండ్రుల పాదాల సాక్షిగా కూడా అయిపోయి లాస్ట్కు నీచంగా, నాకు తెలిసి మహిళలైతే నిజంగా చాలా బాధపడుతున్నారు. ఆ మాటలని తల్లిని కూడా నీచ రాజకీయాల కోసం వాడుకోవడం చాలా బాధగా ఉంది. ఇది ఎట్లా ఉందంటే, ఈ నాగరిక సమాజంలో తల్లిని ఎంతగానో ప్రేమించే వాళ్ళు ఉన్నారు. తల్లికి చిన్న గాయమైతే బాధపడి అన్నం తినని పిల్లలు ఉంటారు. తల్లిని ఆ రకంగా ప్రేమించే ఈ సమాజంలో అబద్ధాలు చెప్పి చేసి కూడా మళ్ళా కూడా తల్లి గురించి మాట్లాడినందుకు వాళ్ళ తల్లిగారికి ప్రొద్దుటూరు మహిళల తరపున, ప్రొద్దుటూరు ప్రజల తరపున మేము కూడా క్షమాపణ కోరుతూ.